కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయేది Bethala kathalu. మరి విక్రమార్క చక్రవర్తి చెట్టులో ఉన్న శవాన్ని దించి భుజాన్ని వేసుకుని వెళ్తుండగా శవంలో బేతాళుడు తన కథలు చెప్తున్నాడు. విక్రమార్క మహారాజా, పూర్వము చంపావతి అనే కన్యకామణి చిన్నతనంలోనే వివాహం జరిగిపోయింది. ఆమెకి యుక్త వయసు వచ్చేసరికి ఏం జరిగిందంటే అతను పెళ్ళాడిన భర్త మరణించాడు. ఆమె ఇంకొక వివాహం చేసుకోకుండా ఆమెకి ఇష్టం వచ్చినట్టుగా వేరే ఒక అతనితో అక్రమ సంబంధం పెట్టుకుని వ్యభిచారం చేసింది. అలా చేయడం వల్ల ఆమె గర్భవతి అయింది. గర్భవతి అయిన తర్వాత ఆమె ఒక మగ శిశువుని కన్నది. కానీ ఊళ్ళో వాళ్ళందరూ ఒక విధవకి బిడ్డ పుడితే ఒప్పుకుంటారా అని ఆ పిల్లవాడిని ఏం చేసిందంటే తీసుకెళ్ళి ఒక అడవుల్లో ఎక్కడో పడేసింది, వదిలేసి వచ్చేసింది. వచ్చేస్తే అక్కడ ఏమైందంటే ఆ పిల్లవాడు అలాగే ఏడుస్తూ ఉండగా ఒక మంచి వ్యాపారి ఏదో పనులు సామాన్లు తెచ్చుకోవడానికి అటుగా వెళ్తున్నాడు. వెళ్తుండగా పిల్లవాడి ఏడుపు వినిపించి సంతోషంగా, అంటే అప్పటికే వాళ్ళకి పిల్లలు లేరు, పిల్లలు లేకపోవడంతో భగవంతుని ఇచ్చిన బిడ్డగా ఇంటికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి భార్యకి చూపించాడు. భార్య ఎంతో సంతోషపడింది. బిడ్డని మనకు భగవంతుడు ఇచ్చిన బిడ్డ కదా అని అనుకుని వాళ్ళు సంతోషంగా ఆ బిడ్డని చాలా చక్కగా పెంచుకుంటున్నారు. అయితే అక్కడ ఏమైందంటే మరి పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. తల్లిదండ్రి కూడా చాలా చక్కగా పెంచారు ఆ బిడ్డని. వాడు ఇంకా తల్లిదండ్రి వాళ్ళే అనే ఆలోచనతోనే వాడు ఎప్పుడు కూడా ఉండేవాడు అనమాట. వాడికి విద్యాబుద్ధులు చెప్పించి మంచిగా చాలా చక్కగా తయారు చేశారు ఆ పిల్లవాడిని. వాడు చక్కగా మంచి నైపుణ్యంతో చక్కగా అన్ని రకాల పనులు నేర్చుకుని వ్యాపారంలో కూడా మంచి నడవడికతోటి మంచి నైపుణ్యంతో వ్యాపారం చేసుకుని వ్యాపారాన్ని ఇంకా డెవలప్ చేసి పెద్ద బాగా డబ్బులు సంపాదించి మొదలుపెట్టాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. గడిచేసరికి అక్కడ ఏమైందంటే వర్తకుడు చాలా పెద్దవాడైపోయాడు, బాగా ముసలివాడైపోయాడు. ఇంకా బాధ్యతలన్నీ కొడుక్కి అప్పచెప్పేశాడు. ఇలా ఉండగా ఏమైందంటే అత్తగా తండ్రి చనిపోయాడు. చనిపోతే ఏం చేస్తారండి? అప్పుడు వాళ్ళకి పేరున పిండ ప్రదానం అన్నీ చేయడానికి నదికి తీసుకెళ్ళి అక్కడికి అన్నీ శ్రాద్ధకర్మలయ్యనన్నీ చేస్తున్నారన్నమాట. అలా చేస్తూ ఉండగా అక్కడ ఏమైందంటే అతను పిండాలు పెడుతున్నాడు. పెడుతుండగా భూమిలోంచి 3 చేతులు బయటకు వచ్చాయి. బయటకు వచ్చి చూస్తున్నాయి. అప్పుడు బేతాళుడు అంటున్నాడు, మరి విక్రమార్క ఏమిటి ఆమె ఆ పిండాలు ఎవరెవరికి పెట్టాలి అని అడిగాడు. అడిగేసరికి విక్రమార్కుడు ఇలా చెబుతున్నాడు, అలా ఆమె మొదట భర్త కోసము, భర్త మాత్రమే భర్త అయ్యాడు బిడ్డకి తండ్రిగా, అంటే వరుసగా మాత్రమే ఆమెకి భర్త, కానీ అతనికి ఏ విధంగానూ చెందడు. రెండోవాడు నిజంగానే కుర్రవాడు తండ్రి, కానీ ఆమె వ్యభిచార కారణంగా అతడు కూడా అనర్హుడే. కానీ మూడోవాడైన తండ్రి పిల్లవాడిని దత్తత తీసుకుని చక్కగా పెంచి పెద్ద చేసి అన్నీ చేశాడు కాబట్టి ఆ పిండ ప్రధానము ఆ పెంచిన తండ్రికే వస్తుంది అని చెప్పాడు. చెప్పగానే బేతాళుడు మౌనంగానే మౌనభంగం కలిగినందుకు శవంతోనే బేతాళుతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టు ఎక్కేశాడు. మరొక కథ చెప్పుకుందామా అయితేనే, విక్రమార్కుడు మర్రి చెట్టుకు వేలాడుతున్న శవాన్ని భుజాన్ని వేసుకుని వెళ్తుంటే శవంలోని బేతాళు నవ్వి, విక్రమార్క మహారాజా, నువ్వు చాలా పట్టుదలగల మనిషివే, నువ్వెంతో ప్రశంసించదగిన వాడివే. నేను అడగబోయే ప్రశ్నకు సమాధానం చెప్పు, ఇంకొక కథ చెప్తాను అన్నాడు. పూర్వము చంద్రసేనుడనే రాజు అవంతి పట్టణాన్ని పరిపాలిస్తున్నాడు. తనకి వివాహము నిశ్చయమైంది. ఆ వివాహం నిమిత్తము మిత్రుడైన పొరుగురాజుని ఆహ్వానించడానికి తన స్నేహితుడైన విజయుడిని తన తరపున వెళ్ళి పిలుచుకురమ్మని చెప్పాడు. ఎలా వెళ్ళాలి అంటే అది సముద్రం దాటి అవతలకి వెళ్ళాలి అంటే ఈ అవతలుంది ఆ రాజ్యం. అలాగా విజయుడు ప్రయాణిస్తున్నాడు. ప్రయాణిస్తుండగా మార్గ మధ్యలో ఓడ సముద్రము తుఫాను పెనుతాగడికి తలకిందులైపోయింది. సముద్ర గర్భంలోకి చేరిన విజయుడు ఏం చేశాడంటే నీటి అడుగునున్న వింతలు చూస్తూ అందులోనే ఒక చోట మత్స్యకన్య ఒక దాన్ని చూశాడు. అతనికి ఈత చాలా బాగా వచ్చు. విజయుడు ఏదో రకంగా బయలుదేరి గట్టెక్కేసి ఎలా అయితే వాళ్ళ రాజ్యంలో పడ్డాడు. చంద్రసేనుని కలిసి చెప్తున్నాడు, నేను సముద్ర గర్భంలో ఒక మంచి మత్స్యకన్యను చూశాను, చాలా అందంగా ఉంది అసలు అని ఎంత చక్కగానో వివరించి వర్ణించి చెప్పాడు. ఆమె మీద తన మిత్రుడికి మనసు లగ్నమైందని చంద్రసేనుడు విజయుని వెంట పెట్టుకుని సముద్రరాజు దగ్గరికి వెళ్ళాడు. నా స్నేహితుడు సముద్రరాజుతో చెప్తున్నాడు, నా స్నేహితుడు మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాడు కాబట్టి అతనికి మీరు వివాహం చెయ్యండి అని అడిగాడు అన్నమాట. కానీ సముద్రరాజు ఏమనుకున్నాడు? చంద్రసేనుని ఆహ్వానించి సముద్రరాజు అతిథి సత్కారాలు చేశాడు, ఘనంగానే సత్కరించాడు. తన కూతుర్ని అతడికిచ్చి వివాహం చేయాలని అనుకున్నాడు. రాజులు ఎంతమంది కన్యలనైనా పెళ్ళాడొచ్చు, కానీ విజయుడికిచ్చి పెళ్లి చేయవలసిందని ఈ చంద్రసేనుడు చెప్పాడనమాట. నేను అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పి సముద్రరాజుని ఒప్పించాడు. చంద్రసేనుడు మంచి ధర్మవర్తనుడైన అతని మాటను మన్నించి సముద్రరాజు తన కూతుర్ని విజయానికి ఇచ్చి వివాహం జరిపించేశాడు. ఇది కథ. విక్రమార్క చక్రవర్తి రాజులు ఎందరినైనా పెళ్ళాడొచ్చు, కానీ ధర్మం అనేది ఎప్పుడూ ఉంటుంది కదా. చంద్రశేఖరుని అల్లుడిని చేసుకోవాలనుకున్న తలంపు సముద్రరాజుకి రాజైనప్పటికీ అతడు ఎందుకు ఆ విధంగా ప్రవర్తించాడు అని అడిగాడు బేతాళుడు. అప్పుడు విక్రమార్కుడు చెప్తున్నాడు, చంద్రశేఖరుడికి వివాహం నిశ్చయం అయ్యింది, ఇంకా పట్టభ్రాణి అంతఃపురంలో ఇంకా రాలేదు. ఈలోగా ఆయన ఇంకొక వివాహం జరిగితే అది చాలా గొడవ అవుతుంది. పెళ్ళి మొదట జరిగినందువల్ల నేనే పట్టపురాణి మత్స్యకన్య, వివాహం అయిందని చెప్పేసి రెండో కన్య, ఇద్దరూ దెబ్బలాడుకోవచ్చు కదా, నేను పట్టపురాణి నేను పట్టపురాణి అనుకోవచ్చు కదా. మరి పట్టపురాణి నిశ్చితార్థం జరిగిన కన్య పోట్లాడుకోవడంలో సందేహం లేదు కదా. అది కాకుండా మిత్రుడికి ఎవరైతే ఇష్టమై ఉన్నారో, ఎవరైతే మనసును లగ్నం చేసుకున్నారో అలాంటి అమ్మాయిని స్నేహితుడికి పెళ్లి చేస్తే యాక్చువల్గా ఆమె ఏమవుతుంది? అతనికి చెల్లెలతో సమానం అవుతుంది, మిత్రుని భార్య. అందువల్ల ఆ మత్స్యకన్యని విజయుడికిచ్చి వివాహం చేయాలని అనుకున్నాడు. ఆమె తండ్రి కానీ ఆమె ఇచ్చి వివాహం చేయవలసిందని చంద్రసేనుని కోరలేదు. ఎలా చేసినా ధర్మబద్ధంగానే నడుచుకున్నాడు అని సమాధానం చెప్పాడు విక్రమార్క చక్రవర్తి. మహారాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతో బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టు ఎక్కేశాడు. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.